జవహర్ నగర్ మున్సిపల్ పరిధిలో జోరుగా అక్రమ కట్టడాలు. ప్రగతినగర్ ప్రధాన రహదారిని ఆనుకుని కమర్షియల్ షట్టర్స్ రాత్రికి రాత్రి నిర్మించి మాకు అన్ని పర్మిషన్లు ఉన్నాయని, మమ్మల్ని ఎవరు ఏమీ చేయలేరని ప్రభుత్వ ఆదాయానికి గండి కొడుతున్న అక్రమార్కులపై ప్రభుత్వ అధికారులు చర్యలు తీసుకోవాలని స్థానిక ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. జవహర్ నగర్ మున్సిపల్ పరిధిలో జోరుగా అక్రమ కట్టడాలు. ప్రగతినగర్ ప్రధాన రహదారిని ఆనుకుని కమర్షియల్ షట్టర్స్ రాత్రికి రాత్రి నిర్మించి మాకు అన్ని పర్మిషన్లు ఉన్నాయని, మమ్మల్ని ఎవరు ఏమీ చేయలేరని ప్రభుత్వ ఆదాయానికి గండి కొడుతున్న అక్రమార్కులపై ప్రభుత్వ అధికారులు చర్యలు తీసుకోవాలని స్థానిక ప్రజలు డిమాండ్ చేస్తున్నారు.